హలో అండి అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ లక్ష్మీస్ లైబ్రరీ నేను మీ లక్ష్మి ఈరోజు నేను మీకు వినిపించబోయే మరో కథ ఈనాడు సండే ఉంది కథ పేరు వరుడు కావాలను బాయ్ వాణిశ్రీ గారు ఇక కథ ఇలా మొదలవుతుంది శృతిలయ ఏదో కోల్పోయినట్లు దిగులుగా మూడీగా కనిపిస్తుంటే సీతారత్నం కూతురిని అడిగింది ఏంటమ్మా అలా ఉన్నావు మా ఆఫీస్లో నా పక్క సీట్లో పనిచేసే కొలీగ్ శకుంతులను చంపేశారమ్మా చెప్పింది శృతిలయ్య చంపేశారా ఎందుకు ఇంకెవరు అత్త ఆడబిడ్డలు ముండలు పది లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేశారు నెల నెలా జీతం వస్తుంది చాలదా శకుంతల వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు ఆయనకొచ్చిన రిటైర్మెంట్ తాలూకు డబ్బులో భాగం తెమ్మని పుట్టింటికి తరిమింది అత్త ఆయన ససేమిరా అన్నాడు గృహహింస కింద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టించి జైలుకు పంపిస్తా అన్నాడు అది మనసులో పెట్టుకొని అత్త ఆడబిడ్డలు కలిసి గ్యాస్ లీక్ చేసి చంపేశారమ్మా ఇప్పుడు ప్రమాదం జరిగిందని ఏడుస్తున్నారు నాటకాలు ఆడుతున్నారు అయ్యో పాపం చిన్న వయసులోనే నూరేళ్లు నిండాయా అని సీతారత్నం సానుభూతి చూపించింది ఇంతలో కాలింగ్ బిల్ మోగింది సీతారత్నం హడావుడిగా లేచివెట్టి తలుపు తీసింది ఎదురుగా అన్నా వదిన కనిపించేసరికి ఆమె ముఖం చాటంతా అయింది రండి రెండన్నయ్య బాగున్నావా వదిన ఫోన్ చేయకుండా సడన్గా వచ్చారే భలే రండి రండి అంటూ వారిని ఆహ్వానించింది సర్ప్రైజ్ ఇద్దామని అని పక్కపక్క నవ్వాడు మోహన్ రావు ఎక్కడా మా కోడలు అంటూ హాల్ అంతా కలే చూసింది జానకి అత్తా ఇక్కడ అంటూ బెడ్రూమ్ల నుంచి హాల్లోకి వచ్చింది శృతిలయ అంతా హాల్లోని సోఫాల్లో కూర్చున్నారు సీతారత్నం మంచి నీళ్లు కాఫీ ఇచ్చి అతిథి మర్యాదలు చేసింది మోహన్ రావు చెప్పాడు చల్లకొచ్చి ముంత దాచడం ఎందుకు ఈ ఏడు మా శివుడు పెళ్లి చేసేద్దామని నిర్ణయించుకున్నాము శృతి పుట్టినప్పుడే మా కోడలు అనుకున్నాం కదా వచ్చే శనివారం మంచి రోజు నిశ్చితార్థం చేసుకుందాం మేనమామ మాటలు వింటున్న శృతిలయ్య మొహంలో రంగులు మారాయి సీరియస్గా చెప్పింది సారీ మావయ్య నేను శివుడు బావను పెళ్లి చేసుకోను మోహన్ రావు బిక్కతచ్చిపోయాడు అతని ముఖంలో మబ్బు తెర కమ్ముకుంది జానకి షాక్తో బిగుసుకుపోయింది ఏడుకొండలవాడా ఏమిటి దీనికి అంటూ కంగారు పడిపోయింది సీతారత్నం శృతి మతిపోయిందా ఏం ఏమిటా మాటలు అని సీతారత్నం ఇంకేదో అనబోతూ ఉండగా కట్ చేసింది శృతిలయ అమ్మ నువ్వు ఊరుకో మావయ్య బావని నేనెందుకు అంటున్నానంటే ఈ రోజుల్లో మేనరికాలు చేసుకోకూడదు కాదని చేసుకుంటే సైన్స్ ప్రకారం అవకరం పిల్లలు పిచ్చోళ్ళు గుడ్డోళ్ళు కుంటోళ్ళు పుడతారు అందుకే ఇప్పుడు ఎవ్వరూ మేనరికాలు చేసుకోవటం లేదు మనం పాతకాలం నాటి తుప్పు పట్టిన ఆలోచనలు మానుకోవాలి మేనకోడల మాటలకు నొచ్చుకున్నారు మోహన్ రావు జానకి దంపతులు బాధపడుతూ వెళ్ళిపోయారు సీతారత్నం కూతురు మీద మండిపడింది ఏంటే శృతి మామయ్యతో అలాగేనా మాట్లాడేది ఏమనుకుంటారు చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమే కదా మేనరికాల్ చేసుకున్న వాళ్ళందరికీ అలాంటి పిల్లలు పుడుతున్నారా ఎవరికో నూటికి కోటికి ఒకరికి అలా ఉండొచ్చు అమ్మ విషయం మేనరికం గురించి కాదు అత్త ఆడబిడ్డలో ఉన్న సంబంధం చేసుకోవద్దని నేను డిసైడ్ అయ్యాను అదేంటే అత్త ఆడబిడ్డలు లేకుండా ఏ సంబంధం ఉంటుంది నీ స్నేహితురాలు ఎవరినో వారు చంపారనే భావన నీతో అలా అనిపిస్తూ ఉంది భయమే ఇందుకు కారణం అంతకంటే ఇంకేం లేదు అత్త సరే కనీసం ఆడబడుచులు లేని సంబంధం చూడొచ్చుగా ఒక్కడే మగపిల్లాడు ఉన్న ఫ్యామిలీలు ఉండవా అటువంటి సంబంధం వచ్చినప్పుడే నేను పెళ్లి చేసుకుంటాను చూస్తున్నావుగా అత్తలు ఆడబిడ్డలు రాక్షసుల్లా కోడళ్లను ఎట్లా చంపేస్తున్నారో ధనపిసాచం పట్టుకుంది వీళ్ళను రోజు న్యూస్లో ఎన్నెన్ని నేరాలో ఘోరాలో అత్తింటి వారి చేతుల్లో చావమంటావా నన్ను నేను సుఖంగా బతకడం నీకు ఇష్టం లేదా అంటూ తల్లి మీద ఎదురుదాడికి దిగింది శృతిలయ శృతి నా మాట విను శివుడు మేకపిల్ల లాంటివాడు నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు సొంత మేనమామ అత్త ఆడబిడ్డలు రక్త సంబంధికులు వాళ్ళు నీకు అపకారం చేస్తారా నీ పిచ్చిదాని అమ్మ నువ్వు పిచ్చిదానివి బయట వాళ్ళకంటే సొంత చుట్టాలే ఇంకా డేంజర్ తడిగుండలతో గొంతుకొస్తారు అందులోనూ అత్త అన్ఎడ్యుకేటెడ్ ఉమెన్ ఎందరిని చూడటం లేదు సొంత ఫ్యామిలీ అని మోసపోకు అంది ఇదేం విడ్డూరమే అని సీతారత్నం అసంతృప్తితో మూలిగింది శృతిలయ తన సీట్లో కూర్చొని సీరియస్గా పనిచేసుకుంటూ ఉండగా వచ్చి పక్కన కుర్చీలో కూర్చొని హాయ్ శృతి లంచ్ టైం అయింది అన్నాడు కొలీగ్ సుందర్రావు అవునా అంటూ తలెత్తి వాల్ క్లాక్ వైపు చూసింది క్యాంటీన్కి వెళ్దాం మాట్లాడే పనుంది అన్నాడు ఇప్పుడు మాట్లాడరాదు నో ఇక్కడ కాదు అఫీషియల్ టాక్ కాదు పర్సనల్ సరే అంటూ లేచింది ఇద్దరు క్యాంటీన్కి వెళ్ళారు సుందర్రావు కేక్ సమోసాలు తెచ్చాడు అవి తిన్న తర్వాత కాఫీలు తెచ్చాడు ఏంటి సుందర్రావు ఏదో మాట్లాడాలన్నావు అడిగింది శృతిలయ సుందర్రావు గొంతు సవరించుకొని చెప్పాడు శృతి నువ్వంటే నాకు చాలా ఇష్టం వన్ సైడ్ లవ్ అనుకో నాకు మొహమాటం ఎక్కువ ఇంతకాలం చెప్పలేకపోయాను పూర్వజన్మల సంబంధం ఏమో అన్నట్లు ఒకే ఆఫీసులో చేరాం ఇద్దరు ప్రొఫెషన్ ఒకటే మనం మ్యారేజ్ చేసుకుంటే మన ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుందని నా అభిప్రాయం మీకు అమ్మ ఉందా సుందర్రావు అడిగింది శృతిలయ నాది చిన్న వయసే కదా అమ్మలేకపోవటం ఏంటి నిక్షేపంగా ఉంది మా అమ్మ అక్క చెల్లెలు ఉన్నారా ఆ ఉన్నారు ఇద్దరు అక్కలు ఒక చెల్లెలు సారీ సుందర్రావు అత్త ఆడబిడ్డలను సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను అదేంటి అన్నాడు సుందర్రావు ముఖం వెలవెల నిరాశపడ్డాడు నో డిస్కషన్ ప్లీజ్ అంటూ లేచింది శృతిలయ పెద్దగా షాక్ తిన్నట్లయిన సుందర్రావు క్యాంటీన్లోనే సీటుకి అతుక్కుపోయాడు శృతిలయ అత్త ఆడబిడ్డలను సంబంధం చేసుకుని మొండిపట్టు పట్టిందనే విషయం ఆఫీస్లో వైరల్ అయింది ఇదేమి దూరం అని ముక్కు మీద ఆ ఇక దీనికి పెళ్ళయ్యే రాతలేదు అని ఆమె భవిష్యత్తు మాయా దర్పణంలో చూస్తున్నట్లు చెప్పారు ఇంకొందరు అత్త ఆడబిడ్డలు లేకుండా ఒంటికాయ సొంటి కొమ్ము లాంటోడు దొరుకుతాడా ఏ దిక్కు ఏదిక్కులేని సంబంధమో చూడాలి దీనికి ఎవరిన్ని కామెంట్లు చేస్తున్నా ఆమె తోటి లేడీ ఎంప్లాయీస్ మాత్రం సెషభిషలు లేకుండా కుండబద్దలు కొట్టినట్లు అత్త ఆడబిడ్డలను సంబంధాలను బాయ్ కట్ చేసిన శృతిలయను బాహాటంగా మెచ్చుకోసాగారు దీనికి పెళ్ళి ఎప్పుడవుద్దో కాళ్ళ దగ్గరకున్న సంబంధాలను ఎడంకాలతో తన్నేస్తుంది నా బెంగంతా దీని పెళ్లి గురించే ఏవైనా పూజలో అభిషేకాలు హోమాలో చేయిస్తే అన్నా దీని మనసు మారుతుందేమో అని భర్త రామ్మూర్తితో మొత్తుకుంటుంది సీతారత్నం ఎవరంత ఏడ్చి మొత్తుకున్నా తన అభిప్రాయం మార్చుకునే ప్రసక్తి లేదని స్పష్టం చేసింది శృతిలయ కూతురి మొండి పట్టుదలను తలుచుకుంటూ బరువెక్కిన మనసుతో ఉన్న సీతారత్నాన్ని భర్త రామ్మూర్తి ఓదార్చాడు కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగవన్నారు అయినా పెళ్లిళ్ళు స్వర్గంలో నిశ్చయం అవుతా అంటారు దానికి మొగుడు ఎక్కడో పుట్టే ఉంటాడు దేనికైనా టైం రావాలి వచ్చినప్పుడు అదే అవుతుంది ఇప్పుడు అమ్మాయి పెళ్లి విషయం పీటముడిలాగా అనిపించినా ఏదో ఒక రోజున సాఫీగా పరిష్కారం అవుతుంది దిగులు పడకు బాగున్నదండి మీరు చెప్పేది అట్లాగని ఊరుకుంటామా మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా అంది సీతారత్నం కూతురు పెళ్లి జిగటగా మొదలై బిగుసుకుపోతున్నదని ఆమెకు ఆందోళనగా ఉంది మనం ఏం చేస్తాం అయినా నువ్వెందుకు భయపడుతున్నావు మగపిల్లాడైతే పెళ్లి కాదేమో ముదిరిపోతున్నాడు నెత్తి మీద వెంటుకలు ఊడిపోయి బట్టతల వస్తుంది అని భయపడాలి ఆడపిల్ల పెళ్లికి ప్రాబ్లం ఏంటి చూస్తున్నావుగా పెళ్లి కాని ప్రసాదులు అమ్మాయి చుట్టూ ఎలా తిరుగుతున్నారో ఆలస్యంగానైనా పెళ్ళవద్ది నువ్వేం వర్రీ అవకు రామ్మూర్తి భార్యను అనునయిస్తూ చెప్పాడు సరేనండి ఎందుకైనా మంచిది మన వాళ్ళ మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించండి ఫ్రీ రిజిస్ట్రేషన్ అట సరే సరే అన్నాడు రామ్మూర్తి మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించిన వరుడికి అమ్మ అక్క చెల్లెళ్ళు ఉండకూడదనే కండిషన్ వల్ల చాలా రోజులు ఏ సంబంధము రాలేదు కానీ రామ్మూర్తి నమ్మినట్లే ఓ మంచి ముహూర్తంలో శృతిలయకు కళ్యాణ గడియ వచ్చేసింది ఒకరోజు ఆమె బాస్ రమ్మని కబురు చేస్తే వెళ్ళింది శృతి మీట్ మిస్టర్ వినోద్ మా బావగారి కంపెనీ రామ్ దేవ్ కన్స్ట్రక్షన్లో జూనియర్ ఇంజనీర్ అనాథాశ్రమంలో పెరిగాడు నో మదర్ నో సిస్టర్స్ నీకు సూటబుల్ మ్యాచ్ అన్నాడు వినోద్ హాయ్ శృతి గారు అంటూ పలకరించాడు అతను సన్నగా పొడుగ్గా మంచి కడగల ముఖంతో చూడటానికి అందంగా ఉన్నాడు శృతిలయ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తర్వాత శృతిలయకు వినోద్కి పెళ్ళయింది కొత్త దంపతులు కాపురం పెట్టారు శృతిలయ గర్భవతయింది పుట్టింటి వారు ఘనంగా సీమంతం చేశారు డెలివరీకి ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు ఒక అనూహ్య సంఘటన జరిగి ఆమెను కలవరపెట్టింది రామ్దేవ్ కన్స్ట్రక్షన్స్ కంపెనీకి పని మీద వచ్చిన ధర్మరాజు అక్కడ వినోద్ తన పోలికలతో జిరాక్స్ కాపీలా ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు తీగ లాగితే డొంగ కదిలింది అనాథాశ్రమంలో రికార్డు పరిశీలిస్తే అసలు సంగతి తేలింది వినోద్కి మూడేళ్లప్పుడు తల్లిదండ్రులతో కాకినాడ సముద్ర తీరంలో కార్తీక మాసం స్నానాలకి వెళ్ళినప్పుడు తప్పిపోయాడు వినోద్ని వీరయ్య అనే వ్యక్తి హైదరాబాద్కు తీసుకెళ్ళి పెంచుకుంటూ ఉండగా అతని భార్య చనిపోయింది దాంతో పెంచడం కష్టమై అనాథాశ్రమంలో చేర్పించాడు ఆ పిల్లాడే వినోద్ ధర్మరాజు కొడుకు వినోద్కి పరమానందంగా ఏనుగు ఎక్కినంత సంబరంగా ఉంది అతనికి ఇప్పుడు తల్లిదండ్రులతో పాటు అక్క చెల్లి కూడా దొరికారు వినోద్ ఇల్లు ఖాళీ చేసి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయాడు ఇక్కడ పుట్టింట్లో ఉన్న శృతిలయకు మండిపోయింది వినోద్కి ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవటం ఏంటని నిలదీసింది శృతి అర్థం చేసుకో అనాథగా పెరిగాను ఇప్పుడు అదృష్టవశాత్తు అమ్మ నాన్న అక్క చెల్లి దొరికారు నాకు ఒక కుటుంబం ఏర్పడింది ఇక నుంచి ప్రతి క్షణం నేను నా కుటుంబంతో గడుపుతాను డెలివరీ అయిన తర్వాత నువ్వు కూడా ఇక్కడికే వస్తావు ఇంకేంటి ప్రాబ్లం అన్నాడు వినోద్ ప్రాబ్లమే నేను అత్త ఆడబిడ్డలున్న ఇంట్లో కాపురం చెయ్యను అంది అది నీ హెడేక్ అన్నాడు వినోద్ శృతిలయ పెద్ద గొడవ చేసింది వినోద్కి విడాకులు ఇస్తానని ఎగిరెగిరి పడింది చుట్టాలు పక్కాలు చీవాట్లు పెట్టాడు బాస్ ఆమె దగ్గరికి వచ్చి బుద్ధి చెప్పాడు బ్రెయిన్ వాష్ చేశాడు డెలివరీ అయ్యాక గత్యంత్రం లేని పరిస్థితుల్లో అత్త ఆడబిడ్డలున్న ఇంటికి కాపరానికి వెళ్ళింది శృతిలయ అంతే కదా విధి ఆడించే నాటకంలో పావులే కదా ఎవరైనా కథ ఎలా ఉందో తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి ఇంకా మరిన్ని మంచి మంచి కథలకై మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ లక్ష్మి థ్యాంక్ యూ